ఏ ఏంది ఇదంతా?
జాగ్రత్తగా పెట్టండి అయ్యా. అబ్బా, అన్ని కరెక్ట్గా పెట్టారు కదా, సోఫా పెట్టేసావు కదా?
పెట్టేసాం సార్, పెట్టేసాం.
Very good very good. అది ఇదిగో తీసుకోవయ్యా.
ఏంటి సార్ ఇంత ఎక్కువ ఇస్తున్నారు?
అరే ఉంచుకోవయ్యా, అమెరికాలో కట్టలు కట్టలు పోయినా నేను అలా వదిలేసి వెళ్ళిపోతాను తెలుసా.
Thank you sir.
సంజన, నీకు కావాల్సిన ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, కబోర్డ్ ఇవన్నీ నా సొంత డబ్బులతో కొని వాస్తు ప్రకారం అన్నీ ఎక్కడ ఉండాలో అక్కడ పెట్టించేశాను. Are you happy?
నాకు అసలు సంజైతలే. ఏంది అమ్మాయి లెక్క సిగ్గుపడుతున్నావు?
నేను కొంచెం అడ్వాన్స్గా వెళ్ళాను. I love you.
లవ్వా?
నాకు మీరు 90% నచ్చేశారు, కానీ 10% నచ్చలేదు.
ఏ
మీరు ఆ ముగ్గురు ఫ్రాడ్ గాళ్ళతో కలిసి తిరగడం నాకు అస్సలు నచ్చలేదు.
అదే ఏ ఏడికెళ్ళి చూస్తుండు?
ఎవరితో చెప్పకండి,
చెప్పను.
ఆ ముగ్గురు మీద మర్డర్ కేసులున్నాయి. ప్రామిస్, అది ఒక హత్య కాదు, జంట హత్యలు.
రెండు హత్యలా?
అందుకే ఆ ఫ్రాడ్ గాళ్ళు ఇక్కడికి వచ్చి మకా వేశారు. చూడు సంజు, నువ్వు బెంగళూరు సిటీ మొత్తం ట్యాక్సీ వేసి గాలించినా నాలాంటి మంచివాడు నీకు దొరకనే దొరకడు.
అంకుల్ చూస్తున్నారా?
చూస్తున్నా చూస్తున్నా.
నేను రాముడంతటి మంచివాణ్ణి.
నువ్వు మంచోడమంటారా? నిన్ను నమ్మమంటావా?
వచ్చాడు.
దొంగనాయాల. మొదటి రోజునే నిన్ను చూసి దొంగ గోళ్ళు పట్టేవాళ్ళ ఉన్నావని అనుకున్నాను. ఇన్ని వస్తువులు నా ఇంట్లో నుంచి ఎలా తీసుకొచ్చావురా?
ఊరుకోవయ్యా బన్ రొట్టి. నేను వస్తువులను అడిగి తీసుకొద్దామని అనుకున్నాను. మేడం గారు మెగా సీరియల్ చూస్తూ అలాగే పడుకుని పోయారు. అందుకని డిస్టర్బ్ చేయకూడదు చెప్పకుండానే తీసుకొచ్చాను. నా లవర్ ముందు నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా?
రేయ్, ఈ బతుకు బతకడం కంటే నాలుగు కోసుకొని చావు.
ఈ పీపాను కట్టుకున్నందుకు నువ్వు ఎప్పుడో చావాల్సింది.
రేయ్ రారా బాబు బిల్లా, చాలా thanks. అక్కర్లేదా?
Excuse me 1 minute.
ఏంటి?
ఇలా ఫిట్టింగ్ పెట్టేశావు కదా, శత్రువునైనా నేను మన్నిస్తాను రా, కానీ ద్రోహిని మాత్రం మన్నించను రా.
రంగా, నీ మీద ఒట్టురా, నేనేం చేయలేదురా.
Take the hand here, we will meet in the court.
రా, పోలీసులు వెయిటింగ్.
జాగ్రత్త హే బాబు.
కోర్టులో మీటా? హే, ఇప్పటికైనా తెలిసిందా? ఇలాంటి ఫ్రాడ్ గాళ్లతో ఫ్రెండ్షిప్ పెట్టుకుని రేపు ఏదైనా జరగరాంది జరిగితే మీకే కదా ప్రాబ్లం.
బిల్లా గది
మాట్లాడకండి. మీరేంటి, మీ అందమేంటి? ఒకవేళ రాజమౌళి మిమ్మల్ని బుక్ చేస్తే మీ లెవెల్ ఏమిటి? బతకడం నేర్చుకోండి.
ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ అని ఏదేదో చెప్పి
అలా అంటావేంటి సంజన? నువ్వంటే నాకు ప్రాణం. ఇంకోసారి మీరు వాడితో కనిపిస్తే నేను మీతో మాట్లాడను.
కరెక్ట్ టైంకి వచ్చి నా కళ్ళు తెరిపించిర్రు. Thanks Billa. ఏ ఫాల్తుగా.
కళ్ళు దొబ్బినాయా? ఏ పవన్,
hi.
you okay?
కొత్తగా నవాబ్ రెస్టారెంట్ అని ఒకటి ఓపెన్ చేశారు. అక్కడికి నిన్ను లంచ్కి తీసుకెళ్దామని అనుకుంటున్నాను.
Pawan please please, నాకు చాలా పనులున్నాయి.
please please please, కుదరదని మాత్రం చెప్పకండి ప్లీజ్. ఆ రెస్టారెంట్లో మన ఇద్దరి కోసమే 2 టేబుల్స్ రిజర్వ్ చేశాను.
Pawan, 1 minute.
నా మాట వినండి, కుదరదని మాత్రం చెప్పకండి ప్లీజ్.
Hello,
hi Sanjana, నేను బాహుబిల్లా మాట్లాడుతున్నాను.
hey hi.
కొత్తగా నవాబ్ రెస్టారెంట్ ఓపెన్ చేశారు, నేను టేబుల్ బుక్ చేసేసాను. ఈ రోజు నీ లంచ్ నాతోనే, ఓకే?
ప్లీజ్ సంజన, నువ్వు ఒప్పుకో సంజన, నా మాట విను ప్లీజ్ సంజన.
అయ్యో కుదరదు బిల్లా.
లేదంటే నేను హర్ట్ అయిపోతాను. ఎస్ అని చెప్పు.
నాకు ఓకే చెప్పి మాట్లాడు సంజన.
ఏంది నీ బాధ?
ప్లీజ్ వస్తానని చెప్పొచ్చు కదా.
Okay.
Thanks Sanjana.
Thank you so much. Bye Sanju.
Hello,
Hi Sanjana Reddy.
Hi Sanju baby.
hi.
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
అది నా డైలాగు, నువ్వెందుకు వచ్చావు?
సంజనకి ఫస్ట్ ప్రోగ్రామ్ చెప్పింది నేను.
అప్పుడు నేను చెప్పింది?
అదంతా నాకు తెలీదు, బయలుదేరా. Come darling.
రేయ్, అనవసరంగా నా రహదారిలోకి వచ్చావంటే బ్లాక్ అయిపోతావు.
నేను చెప్తున్నాను, అనవసరంగా నువ్వైపోతావు.
ఏంట్రా చూసావు?
ఏంట్రా?
అయ్యో స్టాప్ it. ఆపురి బాస్, ఈ గొడవలన్నీ మీ కామనేగా. రండి.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.